హలో, నేను గుంటూరు పుష్పమ్మ. మన పార్టీ అంటే ప్రాణం. 6 సంవత్సరాలుగా మన అన్న కోసం పోరాడుతూ ఉండా. నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను ఒప్పుకోను. మన lokesh అన్న తల్లి తండ్రి బిడ్డని భార్యని వదిలేసి 400 కిలోమీటర్ల జర్నీ చేస్తాడంటే మన కోసము 4400 రోజులు చేస్తా ఉన్నాడంటే మన మార్పు రావాలి, మన జగనన్న కలవాలి, మన ధైర్యంగా పోరాడాలి, మన దయచేసి మన తెలుగుదేశం తెప్పించుకోవాలి. మా కడుపులో ఉండే బాధ అంతా నేను బంగారుపల్లి మండలంలో నేను మాట్లాడాలి. నా కడుపు కాలుతా ఉంది. మా lokesh అన్న, నేను 3 రోజులుగా మా అన్న కూడా దయచేసి పాదయాత్ర చేస్తా ఉండా. మా అన్న బాగుండాలి, మన పార్టీ రావాలి, మళ్ళా మనం దయచేసి అందరిలో నిలుచుకొని జై కొట్టాలి. జై చంద్రబాబు నాయుడికే జై, జై చంద్రబాబు నాయుడికే జై. మన అందరికీ మంచి కృతజ్ఞతలు చెబుతున్నా నేను. దయచేసి మళ్ళా మనం రావాలి. హలో, నేను గుంటూరు పుష్పమ్మ. మన పార్టీ అంటే ప్రాణం. 6 సంవత్సరాలుగా మన అన్న కోసం పోరాడుతూ ఉండా. నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను ఒప్పుకోను. మన lokesh అన్న తల్లి తండ్రి బిడ్డని భార్యని వదిలేసి 400 కిలోమీటర్ల జర్నీ చేస్తాడంటే మన కోసము 4400 రోజులు చేస్తా ఉన్నాడంటే మన మార్పు రావాలి, మన జగనన్న కలవాలి, మన ధైర్యంగా పోరాడాలి, మన దయచేసి మన తెలుగుదేశం తెప్పించుకోవాలి. మా కడుపులో ఉండే బాధ అంతా నేను బంగారుపల్లి మండలంలో నేను మాట్లాడాలి. నా కడుపు కాలుతా ఉంది. మా lokesh అన్న, నేను 3 రోజులుగా మా అన్న కూడా దయచేసి పాదయాత్ర చేస్తా ఉండా. మా అన్న బాగుండాలి, మన పార్టీ రావాలి, మళ్ళా మనం దయచేసి అందరిలో నిలుచుకొని జై కొట్టాలి. జై చంద్రబాబు నాయుడికే జై, జై చంద్రబాబు నాయుడికే జై. మన అందరికీ మంచి కృతజ్ఞతలు చెబుతున్నా నేను. దయచేసి మళ్ళా మనం రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.